హలో హలో, వాకింగ్కి వచ్చాను. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి మొత్తం గ్రీన్గా ఉంది చూడండి. సో ఇదే ఫాల్లో స్టార్ట్ అవుతుంది, ఇంకా ఒక 1 మంత్ ఉంటే. సో అప్పుడు మొత్తం ఈ ఆకులన్నీ రాలిపోతాయి, అప్పుడు ఉత్తి కొమ్మలే మిగులుతాయి ఇక్కడ. ఇప్పుడైతే ఎంత గ్రీన్గా ఎంత అందంగా ఉందో వాక్ చేయడానికి. ఆల్రెడీ లైట్గా చలిగాలి స్టార్ట్ అయింది, ఇంకా పోను పోను ఫుల్ చలి పెడుతుంది. ఇప్పుడైతే ఇంత గ్రీన్గా ఉన్న ఈ లొకేషన్ ఇంకా కొన్ని రోజుల్లో అసలు చెట్లన్నీ చనిపోయాయా అన్నట్లు అవుతుంది. ఆకులన్నీ రాలుతూ ఉంటాయి ఫుల్లుగా. ఫస్ట్ కలర్ చేంజ్ అవుతాయి ఆకులన్నీ, ఇప్పుడు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలామంది ఫ్లైట్లు వేసుకుని మరీ వచ్చి చూస్తారు ఈ కలర్ చేంజెస్ని. లీవ్స్ అన్నీ కలర్స్ చేంజ్ అయినప్పుడు చాలా బ్యూటిఫుల్గా చాలా సీనిక్ ప్లేస్ లాగా ఉంటుంది. సో ఇటు ఈస్ట్ సైడ్ ఆఫ్ అమెరికాకి వచ్చి చాలామంది చూడటానికి, ఆ కలర్స్ని చూడటానికే వస్తారనమాట. ఇప్పుడైతే ఓన్లీ గ్రీన్, అప్పుడైతే చాలా చాలా కలర్స్. సో నెక్స్ట్ ఆ కలర్స్ అయిపోయిన తర్వాత ఆకులన్నీ రాలిపోతాయి. మీకు నేను ఎవ్రీ సీజన్లో ఈ చెట్లన్నీ ఎలా మారుతాయో చూపిస్తాను. ఇదే రోడ్డు ఎలా చేంజ్ అవుతుందో కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఈ గ్రీనరీని కాసేపు నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి.